Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1190 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కళావతి చాలా ఆవేశంగా కమల్తో అసలు ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని కొట్టబోగా ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, నేనే అతనికి ధైర్యాన్ని అందించాను అని అలా సాయి మాటలు వినిపిస్తాయి. వెంటనే కళావతి, నేను డోర్ వేసి ఉన్నాను కదా, మీరు లోపలికి ఎలా రాగలిగారు సాయి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. వెంటనే సాయి, కళావతి చూడు, ఇప్పుడు నీవు తెలుసుకోవాల్సింది మరొకటి ఉంది. అతను బయటికి వెళ్ళడానికి గల కారణాలు, అలాగే అతనిలో ఇంత ధైర్యం నేను నింపడానికి గల కారణం ఉన్నాయి అనగా వెంటనే కళావతి, సాయి నేను మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నాను, నేను అసలు ఊహించనే లేదు మీరు ఇలా ఇతన్ని చెప్పపట్టకుండా బయటికి తీసుకొని వెళ్తారని, అసలు మీరు ఇలా ఎందుకు తీసుకొని వెళ్లారు అని అడగా వెంటనే సాయి, నాకు కొంచెం నీరు తీసుకువచ్చి అందజేయగలుగుతావా అని అడుగుతారు. వెంటనే ఆమె హా సాయి అలాగే అని చెప్పి నీరు తీసుకొని రాగా వెంటనే సాయి, నీవు ఇప్పుడు చేతుల్ని చాలా గట్టిగా ఇలా దోసిడి పట్టు, నేను నీ చేతిలో నీటిని పోస్తాను, ఆ నీటిని నీవు ఒక్క బొట్టు కూడా జారనివ్వకుండా నీవు వాటిని గట్టిగా పట్టుకొని తీరాల్సి ఉంటుంది అనగా ఆమె అదెలా సంభవం అని అడుగుతుంది. వెంటనే సాయి, ప్రయత్నమైతే చేసి చూడు అని అంటారు. ఆమె అలాగే అని చెప్పి సాయి చెప్పారని అలా ప్రయత్నం చేస్తుంది. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఒక్క బొట్టు నీరు కూడా చేతి గుప్పెట్లో ఆగదు, అన్నీ చేతివేళ్ల నుంచి జారి కిందకి వెళ్ళిపోతాయి. సాయి, నా వల్ల కాలేదు, నేను ప్రయత్నం చేశాను అనగా వెంటనే సాయి, ఇది ప్రకృతిలోని ఒక మహత్యం, ఏ ఒక్కరూ కూడా కొంచెం సమయం పట్టుకోగలుగుతారు కానీ దాన్ని పూర్తిగా పట్టుకోలేరు. అవునా, నేను అదే విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో సక్సెస్ని పొందాలంటే ఎప్పుడు ఎవరిని ఒకరిని ఆపకూడదు. కమల్ని నీవు ఆపే ప్రయత్నం చేయాలనుకుంటున్నావు, లోపల బంధించాలనుకుంటున్నావు, అది సరైనది కాదు. తను బయటికి వెళ్ళి అన్నిటినీ చూడాల్సి ఉంటుంది. తన జీవితం తనకి నచ్చినట్టుగా బతికే అవకాశాన్ని నీవు కలగజేయాల్సి ఉంటుంది. అప్పుడే తనకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. తను ఏదో ఒకటి చెయ్యగలుగుతాడు. అలా లోపల బంధిస్తే తనకి ఏమీ తెలీదు. తను తనని ఎప్పటికీ దూషించుకుంటూ ఎవరికి ఎటువంటి విధంగానూ అతను తనని పరిచయం చేసుకోలేక కుమిలిపోతూ తనలో తాను ఇబ్బంది పడిపోతూ ఉంటాడు.
అందుకే నేను అతన్ని బయటికి తీసుకొని వెళ్ళాను అని చెప్పి సాయి తెలియపరుస్తారు. మరుసటి రోజు ఉదయం సంతాపంతా కులకర్ణి సర్కార్ గారి కాళ్ళు పడుతూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకొని, నాన్నగారు నేను అసలు మీ గురించి ఇలా ఊహించనే లేదు, మీరు ఇటువంటి దిగజారిన పనులు చేస్తారు అని అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు కేశవ్, నీవు మితిమీరిన మాటలు మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకో అనగా వెంటనే కేశవ్, నాన్నగారు మీరు ఇటువంటి పనులు చేసినప్పుడు నేను మాట్లాడడంలో తప్పేముంది? అసలు మీరు ఈ కళావతిని ఈ గ్రామంలోనికి తీసుకువచ్చి ఎందుకు నాట్య మండలిని ఏర్పాటు చేశారు? ఆమెతో కార్యక్రమాలు ఎందుకు జరిపిస్తున్నారు? దీనికి నాకు కారణం చెప్పి తీరాల్సిందే అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీ తండ్రితో ఇలా మాట్లాడే ప్రయత్నం చేస్తావు అనగా వెంటనే కేశవ్, నాన్నగారు మీరు గ్రామాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, గ్రామంలో మార్పులు వచ్చే విధంగా ఎవరికి ఉపయోగపడని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నేను మిమ్మల్ని నిలదీయడంలో ఏదైనా తప్పు ఉందా అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, ఇందులో ఏం తప్పు ఉంది? నేను ఏం తప్పు చేశానని ఎలా మాట్లాడుతున్నావు? రుక్ని, నీ కొడుక్కి కనీసం తండ్రితో ఎలా మాట్లాడాలి అనే విషయాలన్నా నేర్పించడం మొదలుపెట్టు, అసలు వాడు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు అనగా ఇంతలో తేజు కలగజేసుకుని, అవును మామయ్య గారు చేసిన దాంట్లో తప్పేముందండి, దాని ద్వారా కొంచెం మనకి డబ్బు కూడా లభిస్తుంది. మామయ్య గారు కేవలం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇటువంటివి పార్టీస్ అవన్నీ ముంబైలో సహజంగా ప్రతిరోజు రోజువారీ కార్యక్రమంలో భాగంగానే జరుగుతూ ఉంటాయి. దీని ద్వారా మనకి ఒక రూపాయి వస్తుంది. మరి అటువంటప్పుడు మీరెందుకు ఇంతగా ఆందోళన పడుతున్నారు అనగా వెంటనే కేశవ్, అయితే సరే నేను ప్రతిరోజు వెళ్ళి ఆ కళావతి నాట్యాన్ని దగ్గరుండి చూస్తాను, నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అనగా వెంటనే ఆమె ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడికి ప్రహ్లాద్ చేరుకుని అలా కళావతి పోస్టర్ చూసి, మీకు తెలుసా నాన్నగారు, గ్రామంలోని వారంతా ఈమె గురించే మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు ఒక టాపిక్ గా మారిపోయింది ఈమె, నేను కూడా ఆమె నాట్యం చూడడానికి వెళ్ళాలనుకుంటున్నాను అనగా వెంటనే కేశవ్ నిర్ఘాంతపోయి, అసలు నీకు ఈమె పేరు గురించి ఎలా తెలిసింది అని అడుగుతారు. వెంటనే ప్రహ్లాద్, నాన్నగారు దాదాపు ఈ గ్రామంలో ఈమె పేరు తెలియని వారంటూ ఇప్పుడు ఎవ్వరూ లేరు అంటే ఇంకా అర్థం చేసుకోండి ఇప్పుడు ఈమె ఎంత పాపులారిటీ పొందింది అనేది. నేను కూడా ఆమె యొక్క నాట్యాన్ని చూడ్డానికి వెళ్ళాలి అనుకుంటున్నాను అనగా అందరూ అలా కంగు తింటారు. వెంటనే కేశవ్ కంగారు పడిపోతూ, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అనగా ప్రహ్లాద్, నాన్నగారు నేను కూడా ఆమె యొక్క నాట్యం చూడాలనుకుంటున్నాను, దయచేసి నన్ను కూడా తీసుకొని వెళ్ళండి అని అంటారు. వెంటనే అలా కంగారు పడిపోతూ ఉండగా కులకర్ణి సర్కార్ కలగజేసుకుని, చూడమ్మా ఇది పిల్లల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం కాదు, కేవలం పెద్దలు మాత్రమే వెళ్ళడానికి అనుమతి. నీవు ఒకవేళ డాన్స్ నేర్చుకోవాలి అనుకుంటున్నావు అనుకో, కోతుల ఆట అలాగే కుక్కలు డాన్స్ చేస్తూ ఉంటాయి, అటువంటి చూడడం చిన్నపిల్లల హాబీగా ఉండాల్సి ఉంటుంది అని సంతాపంతని డాన్స్ చేయమంటారు. వెంటనే అలా ప్రహ్లాద్, తాతగారు నాన్నగారు, నేను వీళ్ళ డాన్స్ ఎప్పుడైనా చూడగలను, ఎందుకంటే వీళ్ళు మన ఇంట్లోనే ఉంటారు కాబట్టి. ఇటువంటి వారి గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న కళావతి వారి డాన్స్ చూడాలి అంటే ఖచ్చితంగా అవకాశం లభించాల్సి ఉంటుంది కదా, అందుకే నేను వెళ్ళాలనుకుంటున్నాను అనగా వెంటనే తేజు కలగజేసుకుని, తాతయ్య చెప్తుంటే అర్థం కావడం లేదా, ఎందుకు ఇంతగా మొండి చేస్తున్నావు, నీవు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, పద నీ గదిలోనికి వెళ్దాం అని ఈడ్చుకెళ్ళబోతుంది. వెంటనే ప్రహ్లాద్, ఎందుకమ్మా ప్రతిసారి నన్ను ఇలా ఎప్పుడు బయటకి వెళ్ళనీయకుండా అరుస్తూనే ఉంటావు, నేను ఈసారి అక్కడికి వెళ్లాల్సిందే, నాట్యం చూడాల్సిందే, ఇదే నా యొక్క నిర్ణయం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కేశవ్ చాలా ఆవేశంగా, చూడండి నాన్నగారు, అసలు మీరు ఎంత పెద్ద ఘనకార్యం చేశారో, మీ మనవడు కూడా మీరు చేసిన పనికి అతను ఇప్పుడు వెళ్ళి ఆ యొక్క ప్రదర్శనని చూడాలి అనుకుంటున్నాడు, పిల్లల మీద ఎటువంటి ప్రభావం పడిందో చూడండి అని కోపంగా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు తండ్రిగా విఫలమయ్యావు, నీ కుమారుణ్ణి అదుపులో పెట్టుకోలేకపోయావు, నీవు చేసిన తప్పుకి నన్నెందుకు ఇప్పుడు దూషిస్తూ మాట్లాడుతున్నావు, మొదట నీ కుమారుడికి మంచి చెడుకి తేడా తెలియపరచు, నీవు నన్ను అనడానికి ఒక్క మాట కూడా వీల్లేదు, అసలు నీకు ఆ అర్హత కూడా లేదు అని చెప్పి ఆవేశంగా నీవు నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు అని వెళ్ళిపోతారు. ఇంతలో అలా తల్లి కంగారు పడుతూ, చూడు కేశవ్, నీవు ప్రహ్లాద్ని ఇప్పుడు మార్చే ప్రయత్నం చేయాలి అంటే కేవలం ఒక్కటే మార్గం ఉంది, సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళు, కాబట్టి దాని ద్వారా నీకు కొంచెం అతనికి చెప్పే అవకాశం లభిస్తుంది, సాయి చెప్పే విధానం వలన ప్రహ్లాద్లో కూడా మార్పు వస్తుంది అని అలా చెప్పడంతో కేశవ్ ఓకే అమ్మా అని అంటారు. కొంత సమయానికి కేశవ్ ప్రహ్లాద్ని ద్వారకామాయి వద్దకు తీసుకుని వెళ్ళి, సాయి, మా నాన్నగారు ఇప్పుడు నిర్వహిస్తున్న ఆ కళావతి షోకి ప్రహ్లాద్ వెళ్ళాలని పట్టుపట్టు కూర్చున్నాడు, నేను వద్దు చిన్నపిల్లలు వెళ్ళకూడదని ఎంత చెప్పినప్పటికీ కూడా వినటం లేదు, అర్థం చేసుకోవడం లేదు, దయచేసి మీరైనా అతనికి అర్థమయ్యేలాగా చెప్పండి సాయి అని బ్రతిమలాడుతూ అడుగుతారు. వెంటనే సాయి, ప్రహ్లాద్ నీవు నాకు ఒక విషయం చెప్పు, నీవు డాన్స్ పర్ఫార్మెన్స్ ఎందుకు చూడాలనుకుంటున్నావు అనగా వెంటనే ప్రహ్లాద్, సాయి మీరే చెప్తూ ఉంటారు కదా డాన్స్ కూడా ఒక మంచి ఆర్ట్ అని, అందుకే నేను నృత్యం నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను ఆ నృత్యాన్ని ఇప్పుడు చూడాలనుకుంటున్నాను, అందులో తప్పేముంది అనగా వెంటనే సాయి, హా సరే, డాన్స్ చూడడంలో ఎటువంటి తప్పు లేదు, నేను నిన్ను తప్పకుండా అక్కడికి తీసుకుని వెళ్తాను అనగా వెంటనే కేశవ్, సాయి ఏం మాట్లాడుతున్నారు మీరు, ప్రహ్లాద్ని అక్కడికి తీసుకుని వెళ్ళడం ఏమిటి అని కంగారు పడుతూ అడుగుతారు. వెంటనే సాయి, అంతా మంచి జరుగుతుంది, ఓపిక పట్టు అని అంటారు.
మరోవైపు కళావతి అలా పాట పాడుతూ నాట్యం చేస్తూ ఉంటుంది ఇంట్లో. వెంటనే ఆ యొక్క శబ్దం అలికిడి బయటికి వినిపిస్తూ ఉండగా వద్దు ఆమెను చూడాలని చెప్పి ఇంటి దగ్గరికి చేరుకొని అలా కిటికీలో నుంచి అలాగే తలుపు సందుల్లోంచి చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను కనిపించదు. అదే సమయానికి పిలియా అలా బయట నుంచి వస్తూ ఎవరు నీవు అని చెప్పి అలా ఒక్కసారిగా అరవడంతో వెంటనే వద్దు ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి పరిగెడతాడు అతన్ని తోసివేసి. వెంటనే పీలియా అతన్ని అనుసరిస్తూ అటువైపు నుంచి వెళ్తూ ఉంటాడు. కొంత సమయానికి సాయి అలా ప్రహ్లాద్ని తీసుకుని కళావతి గారి ఇంటి వద్దకు చేరుకుని అలా తలుపు శబ్దం చేస్తారు. వెంటనే కళావతి తన కమల్ని నీవు లోపలికి వెళ్ళు అని చెప్పి అలా కంగారు పడిపోతూ ఎవరు వచ్చి ఉంటారు అని అలా తలుపు తీసి ఆశ్చర్యపోయి సాయి మీరా అని నిర్ఘాంతపోయి ఏమిటి మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు అని అలా కంగారు పడుతూ అడుగుతుంది. వెంటనే సాయి ఏమిటి నీవు మమ్మల్ని ఆహ్వానించవా అని అడుగుతారు. వెంటనే ఆమె మీరు నిజంగానే లోపలికి రావాలి అనుకుంటున్నారా? ఒకవేళ ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు అనగా వెంటనే సాయి చూడు ఒకటి చెప్తాను విను, ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి అనుకుంటారు అని మనం అభిప్రాయపడుతూ భయపడిపోతూ ఉంటాము. ఆ భయమే మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తప్పు చేయనప్పుడు ఒకరికి మనం అవకాశం ఇవ్వకూడదు. మనం ఎట్టి పరిస్థితులను భయపడకూడదు తప్పు అనేది మనం చేయనప్పుడు అని అలా సాయి ప్రహ్లాద్ని తీసుకొని లోపలికి వెళ్తారు. వెంటనే కళావతి సాయి అసలు మీరు ఇప్పుడు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగ్గా ఇంతలో సాయి ఇదిగో ఇతని పేరు ప్రహ్లాద్, అతను నీ నాట్య ప్రదర్శనని చూడాలి అని అభిప్రాయపడుతున్నాడు, అందుకే తీసుకువచ్చాను అనగా వెంటనే కళావతి సాయి మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇతను చాలా చిన్న పిల్లవాడు, అటువంటి పిల్లవాడిని తీసుకువచ్చి నా నాట్య ప్రదర్శనని చూపించాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు అనగా వెంటనే సాయి ఇంతకు ముందు వరకు నీవు భగవంతుని ప్రార్థన చేస్తూ నాట్యం చేశావు కదా, నీవు అటువంటి నాట్య ప్రదర్శనని ఈ పిల్లవాడికి చూపించే ప్రయత్నం చేయగలుగుతావా అనగా వెంటనే ఆమె నేను ఎటువంటి విధంగానూ భగవంతుణ్ణి ప్రార్థన చేసింది లేదు అని అంటుంది. వెంటనే సాయి అలా అయితే ఇప్పుడు ప్రార్థన చేయడం మొదలుపెట్టు, భగవంతుణ్ణి మనం ఏ సమయంలో అయినా ప్రార్థన చేయవచ్చు, తప్పకుండా ఆయన మన యొక్క మొర ఆలకిస్తాడు, నీవు ఇప్పుడు మొదలుపెట్టు అనగా వెంటనే ప్రహ్లాద్ నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, నేను డాన్స్ నేర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందుకే మీ యొక్క నాట్య ప్రదర్శన చూడడానికి వచ్చాను అనగా ఇంతలో లోపల ఉన్న కమల్ మాటలు విని బయటికి చేరుకుని ప్రహ్లాద్ నీవా అని చెప్పి ఆశ్చర్యంగా అమ్మా నాకు మున్నుని బహుమతిగా ఇచ్చింది ఈ ప్రహ్లాదే అని అలా పరిచయం చేస్తుంది. వెంటనే అలా అతను, నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, నేను ఎప్పటి నుంచో డాన్స్ నేర్చుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి నాట్యం చేస్తున్నారని విన్నాను, అందుకే మీ నాట్యం చూడాలి అని నేను అనుకోని ఇక్కడికి వచ్చాను, నాకు కూడా మీరు డాన్స్ నేర్పిస్తారా అనగా వెంటనే ఆమె, చూడు బాబు, నీవు డాన్స్ నేర్చుకోవాలని కుతూహలంగా ఉన్నావు, సరైన సమయానికి తప్పకుండా నీకు అవకాశం లభిస్తుంది, అప్పుడు నీవు నాట్యం నేర్చుకుందువు గాని అని అలా నెమ్మదిగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే ప్రహ్లాద్, మరి ఎప్పుడు నేర్పిస్తారు అనగా, చూడు, నేను నేర్చుకున్న నాట్యాన్ని నీకు తప్పకుండా అవకాశం వచ్చిన రోజున నేర్పిస్తాను అని చెప్పగా ఇంతలో సాయి, తప్పకుండా నీ యొక్క నాట్య ప్రదర్శనని దేశమంతా గర్వించేలాగా చూసే రోజు వచ్చి తీరుతుంది అని అంటారు. ఇంతలో ప్రహ్లాద్, ఆంటీ మేము హనుమాన్ మందిరం వద్ద ఆడుకోవడానికని స్నేహితులందరం వెళ్తున్నాము, మీరు కమల్ని కూడా మాతో పాటు పంపిస్తారా అని అడుగుతారు. వెంటనే అలా కమల్, అమ్మ నాకు కూడా స్నేహితులు ఎవరూ లేరు కదా, ఇక్కడ వారంతా నాతో చక్కగా మాట్లాడతారు, నాకు కూడా వాళ్ళతో కలిసి ఆడుకోవాలని కోరికగా ఉంది, పంపించమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను వెళ్ళనివ్వమ్మా, నేను జాగ్రత్తగానే ఉంటానని చెప్తున్నాను కదా అనగా వెంటనే ఆమె, నీవు చాలా త్వరగా తిరిగి రావాల్సి ఉంటుంది, కొంత సమయం ఆడుకొని అని అలా మరలా మరలా చెప్పి వెళ్ళమంటుంది. వెంటనే అలా కమల్ ధన్యవాదాలు అని చెప్పి ప్రహ్లాద్తో అక్కడి నుంచి ఆడుకోవడం కోసం వెళ్తారు. ఇంతలో మరోవైపు వద్దు కంగారు పడిపోతూ ఈ పీలియాకి ఎక్కడ దొరికిపోతానని ఒక ఇంటిలోనికి అలా దూరి నక్కి తలుపు వెనకాల దాక్కుంటాడు. వెంటనే ఆ తలుపు సందులో నుంచి బయటికి చూస్తూ ఉంటాడు. ఒకవేళ ఈ పీలియా నా గురించి తల్లిదండ్రులకు గనక ఈ విషయాన్ని చెప్తేను అప్పుడు నా పరిస్థితి ఏమిటి, నా భవిష్యత్తు ఏం కాను అని కంగారు పడిపోతూ, అయ్యో భగవంతుడా ఇప్పుడు నేను ఏం చేయాలి అని కంగారు కంగారుగా దొరకకూడదని అలా నక్కి జాగ్రత్తగా అలా చూస్తూ ఉంటాడు. పీలియా అలా చుట్టూ అంతా చూసి ఇతను ఇక్కడ దాకా వచ్చాడు, ఇంతలో ఎలా మాయమైపోయాడు అని చెప్పి అటు ఇటు చూసి కనిపించకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఉద్ధవ్ బయటికి నడుచుకొని వస్తూ బతికిపోయాను ఈ రోజు అని చెప్పి అలా నెమ్మదిగా వెళ్తాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.